మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఒక మంచి న్యూస్ ఏమంటే, ఒక మన బాడీలో, మన శరీరంలో గుండె నొప్పి కానీ, హార్ట్ అటాక్ కానీ, గుండె గుండెలో రొమ్ములో నొప్పి కానీ ఇలాంటివి ఎందుకు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎన్ని రకములుగా వస్తాయి? మన బాడీలో, మన శరీరంలో అప్పుడప్పుడు ఎప్పుడైనా కానీ మన బాడీలో, మన శరీరంలో అప్పుడు ఎప్పుడైనా ఒక ఒక్కసారి తలనొప్పి కానీ, పడిసిము కానీ, కడుపు నొప్పి కానీ, జ్వరము కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయి? మన బాడీలో, మన శరీరంలో మనము తినే ఆహార పదార్థంలో ఇలాంటివి ఏమన్నా హెచ్చు తక్కువ అయ్యిందంటే, ఇందులో ఏమైనా ఇన్ఫెక్షన్ అయ్యిందంటే ఇలాంటివి మన బాడీలో వస్తూ ఉంటాయి. తలనొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, పడిసిము కానీ, జ్వరము కానీ కొన్ని ఇలాంటివి ఇన్ఫెక్షన్లు మన బాడీలో వస్తూ ఉంటాయి. కానీ హార్ట్ అటాక్ అనేది రొమ్ములో నొప్పి అయ్యేది కానీ, గుండె నొప్పి కానీ, గుండెలో నొప్పి అయ్యేది కానీ ఇలాంటివి వస్తాయి. అవి ఎలా వస్తాయి, ఎన్ని రక ఎన్ని రకములుగా వస్తాయి? కానీ ఇలాంటివి గుండె నొప్పి కానీ, హార్ట్ అటాక్ కానీ, హార్ట్ heart problem కానీ ఇలాంటివి రెండు మూడు నాలుగు రకములుగా, ఇలాంటివి రెండు మూడు నాలుగు రకములు పద్ధతులు ఇలాంటివి హార్ట్ అటాక్ అనేది వస్తూ ఉంటాయి. దానికి మనము ఎలా గమనించుకోవాలి? ఆ హార్ట్ అటాక్ అనేది ఎవరికి తెలుస్తుంది? హార్ట్ అటాక్ అని ఈ గుండె నొప్పి కానీ ఎవరికి తెలుస్తుంది? డాక్టర్కి తెలుస్తుందా? లేకపోతే ఇలాంటివి ఇలాంటివి ఇన్ఫెక్షన్లు అయినప్పుడు ఎవరికి అవుతుంది, వాళ్ళకి తెలుస్తుందా? అందుకని మనము గమనించుకోవాలి. ఈ హార్ట్ అటాక్ అనేది, ఈ గుండె నొప్పి అనేది రెండు మూడు నాలుగు రకములుగా వస్తూ ఉంటాయి. అవి ఎలా వస్తాయి అంటే, కానీ ఇలాంటి గుండె నొప్పి, హార్ట్ అటాక్ అనేది ఒక్క రకంలో ఎలాగ వస్తుంది అంటే, మనము తినే ఆహార పదార్థములు, మనము తినే ఐటములు అవి ఎలాంటివి, బాగుండాయా, లేకపోతే ఏమైనా ఇన్ఫెక్షన్ అయ్యిండాయా, ఏమైనా పాయిజన్ మాదిరిగా ఉండాయా, ఇలాంటివి ఐటములు మనము తింటా ఉండాము అంటే, అలాంటివి ఏమైనా కొంచెము తినిండాము అంటే అలాంటివి పాయిజన్లు మన గుండెలో, మన రొ మన రొమ్ములో ఏమి అవుతుందంటే గుచ్చుకున్నట్లు, సూదితో గుచ్చితే అది ఎలాగ నొప్పి అవుతుంది అలాగ నొప్పి అవుతుంది. కొంచెము తినింటే మనము కొంచెము కొంచెముగా అది నొప్పి అయినట్లు తెలుస్తుంది. అలాగ ఏమన్నా ఇన్ఫెక్షన్ అయిండేటువంటివి కానీ, పాయిజన్ ఐటములు కానీ ఇలాంటివి ఐటములు మనము జాస్తిగా తినిండాము అంటే, అది ఏమన్నా జాస్తిగా తినింటే ఏమి అవుతుందంటే జాస్తిగా గుచ్చుకున్నట్లు అవుతుంది.
ఫస్ట్ ఏమి అవుతుందంటే కొంచెం గుచ్చినట్లు అవుతుంది. మళ్ళీ తర్వాత ఒక గంట సేపు కానీ, రెండు గంటల సేపు కానీ, మధ్యాహ్నము కానీ, సాయంత్రము కానీ, ఇంకో రెండు రోజుల తర్వాత కానీ ఇలాంటివి మనకి తెలుస్తుంది. ఏమో కొంచెం కొంచెం గుచ్చినట్లు ఉంది మన గుండెలో, మన రొమ్ములో, ఇలాంటివి ఏమో కొంచెం గుచ్చినట్లు ఉంది, నొప్పి అవుతా ఉంది అని తెలుస్తుంది. మనము తినే ఐటములు ఏమన్నా అందులో కొంచెం ఏమన్నా ఎఫెక్ట్ అయ్యిందంటే అలాంటివి ఇన్ఫెక్షన్ అయ్యిండేవి ఐటములు కానీ, పాయిజన్ ఐటములు ఇలాంటివి మనము బాడీలో మనం పోయిందంటే అది ఏమన్నా కొంచెము తినిండాము అంటే అది కొంచెం ఎఫెక్ట్గా తెలుస్తుంది. కొంచెం కొంచెం గుజ్జు ఏమన్నా సూదితో గుచ్చినట్లు ఇలాగ నొప్పి అవుతుంది. అలాంటివి ఏమన్నా జాస్తిగా తినిండాము అంటే మనకి జాస్తిగా నొప్పి అవుతు నొప్పి అవుతుంది. ఇంకొకటి ఏమిటంటే, ఇంకొక రకము ఏమిటంటే అది మన బాడీలో ఏమన్నా అలాంటివి పాయిజన్ ఐటము కానీ, ఇన్ఫెక్షన్ అయిండేటివి ఇలాంటివి ఐటము కానీ మన బాడీలో పోయి పోయింది అంటే మనము తినిండాము అంటే అది ఏమి అవుతుందంటే ఇంకొక రకము ఏమిటంటే హార్ట్ అటాక్ అనేది గుండె గుండెలో రొమ్ములో ఏమి అవుతుందంటే అది నొప్పి అవుతుంది. ఎలాగ ఎలాగ నొప్పి అవుతుందంటే కొంచెం కొంచెం నొప్పి అయినట్లు, ఏమన్నా ఒక పెద్దగా ఒక దెబ్బ తగిలింది, ఆ దెబ్బ పైన మనకి ఏమన్నా తగిలితే కానీ, ఎవరైనా కొట్టిండారు అంటే కానీ మనకి ఎలాగ నొప్పి అవుతుంది, అలా గుండెలో కొట్టుకున్నట్లు నొప్పి అవుతుంది, కొంచెం కొంచెం నొప్పి అవుతుంది. అలాగే ఏమైనా జాస్తిగా తినిండాము, జాస్తిగా ఎఫెక్ట్ అయిందంటే ఒక గంట సేపు, రెండు గంటల సేపు కానీ, సాయంత్రముకి కానీ ఇలాంటివి జోరుగా ఏమో గుండెలో నొప్పి అయినట్లు జాస్తిగా తెలుస్తుంది. కానీ గుండె నొప్పి కానీ, హార్ట్ అటాక్ అనేది కానీ, heart problem అనేది అది ఎక్కడ వస్తుంది? మన బాడీలో రెండు పక్కల లెఫ్ట్ రైట్ ఉంటుంది. మన రొమ్ము లెఫ్ట్ లెఫ్ట్ కానీ రైటు కానీ, కానీ రైటు మన కుడి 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 పక్క కానీ ఎడమ పక్క కానీ మనకి నొప్పి అయితే, కుడి పక్క మనకి నొప్పి అయితే అది హార్ట్ ప్రాబ్లము కాదు, అది గుండె నొప్పి కాదు. కుడి పక్క నొప్పి అయితే ఎడమ పక్క మనకి ఏమన్నా కొంచెము ఎఫెక్ట్ అయిందంటే ఏమో గుచ్చినట్లు కానీ, మనకి ఏమో దెబ్బ తగిలినట్లు కానీ, గుండె పైన ఏమో మనకి బాధ కలిగినట్లు కానీ ఇలాంటివి అయితే అది ఏమో మనము ఎఫెక్ట్ అయ్యింది, మనము తిన్ తినిండే ఆహార పదార్థములో ఏమో ఎఫెక్టు అయ్యింది, అందుకని అందుకని మనకి ఆ గుండెలో ఆ రొమ్ములో అలాంటివి ఎఫెక్ట్ అవుతుంది, అలాంటివి నొప్పి అవుతుంది. అందరూ అర్థము చేసుకోవాలి. ఏమిటంటే మనకి మన బాడీలో మన రొమ్ములో మనకి హార్ట్ అటాక్ అనేది కానీ, గుండె నొప్పి కానీ నొప్పి అనేది కానీ ఇది అందరికీ రాదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా అప్పుడప్పుడు ఎవరికైనా ఇలాంటివి వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయి అంటే మనము తినే ఆహార పదార్థంలో ఏమన్నా ఏమన్నా హెచ్చు తక్కువ అయ్యింది, ఏమో ఉల్టా అయ్యింది, ఏమో ఎఫెక్ట్ అయ్యింది, అది మనము తినిండాము, అది జాస్తిగా తినిండాము, అందుకని ఇలాంటివి ఎఫెక్ట్లు అవుతాయి. మన బాడీలో మన రొమ్ములో రెండు పక్కల, ఈ కుడి పక్క కానీ ఎడమ పక్క కానీ రెండు పక్కల నొప్పి అయ్యిందంటే అది ఏమో ఎఫెక్ట్ అయ్యింది. కానీ గుండె నొప్పి అనేది చాలా డేంజరు. గుండె నొప్పి, హార్ట్ అటాక్ అనేది ఇది ఎలాగ వస్తుంది? కొంచెము ఏమన్నా ఒక ఒక గంట తర్వాత కానీ రెండు గంటల తర్వాత కానీ ఇలా కొంచెం స్పీడ్గా వస్తుంది. అప్పుడు అర్థము మనము చేసుకోవాలి. జాస్తిగా తినింటే, మనము జాస్తిగా తినిండాము అంటే మనకి మనకి స్పీడుగా అది ఎఫెక్ట్ అవుతుంది. ఒక తినిండే ఒక అర్ధ గంట తర్వాత కానీ పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఒక అర్ధ గంట ఒక గంట సేపు కానీ అది ఎఫెక్ట్ తెలుస్తుంది. ఒక గంట తర్వాత కానీ రెండు గంటల తర్వాత కానీ అది ఎఫెక్ట్ తెలుస్తుంది. ఏమిటంటే మనకి ఏమో మన రొమ్ములో మన గుండెలో ఏమో నొప్పి అవుతా ఉంది అని, అది అది ఎడమ పక్కలో ఎడమ పక్క మనకి ఏమో నొప్పి అవుతా ఉంది అంటే అది ఏమో హార్ట్లో ప్రాబ్లం అయ్యిందని. అందుకని మనము ఏమి చేయాలి? ఒకటి ఏమిటంటే ఒక్క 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 రకము ఏమిటంటే మనకు గుండెలో హార్ట్ అటాక్ అనేది కానీ అలాంటివి గుండెలో గుచ్చినట్లు నొప్పి అయినట్లు ఇది ఒక రకముగా వస్తుంది. ఇంకొకటి రకము ఏమిటంటే మనకు నొప్పి అయినట్లు మనకి దెబ్బ తగిలినప్పుడు ఏమన్నా ఆ దెబ్బ పైన ఏమన్నా చేయి పెట్టిండాము అంటే మనకి ఏమన్నా తగిలింది అంటే మనకి ఎలా నొప్పి అవుతుంది, నొప్పి అవుతుంది, కొంచెం ఇడిస్తుంది, నొప్పి అయినట్లు అవుతుంది, తెలుస్తుంది, తగ్గుతుంది. ఇలాంటివి నొప్పి అవుతుంది. మనకి రెండు పక్కల కానీ నొప్పి అయిందంటే అందులో కూడా ఏమో ఎఫెక్ట్ అయ్యింది అని. కానీ ఎడమ పక్క ఎడమ పక్క మనకి ఏమన్నా నొప్పి అయిందంటే అది హార్ట్ అటాక్, గుండె నొప్పి. కానీ కుడి పక్క ఏమన్నా నొప్పి అయిందంటే అది హార్ట్ అటాక్ కాదు. ఇంకొక రకము ఏమిటంటే మనము పండుకుండేటప్పుడు కానీ మనము మనము మామూలుగా ఉండేటప్పుడు కానీ మనకు సుస్తుగా అయిందంటే మనకి ఊపిరి జాస్తిగా ఆడకుండా స్లోగా మెల్లగా ఊపిరి ఆడుతూ ఉంది, సుస్తుగా ఉంది, రొమ్ములో హార్ట్ హార్ట్ అనేది గుండె నొప్పి, గుండె గుండె కొట్టుకునేది కానీ అది స్లోగా అయిందంటే అందులో ఏమో ఎఫెక్ట్ అయింది, అలాంటివి మనం ఐటములు ఏమో తినిండామో అందుకని మనకి ఊపిరి జాస్తిగా ఆడుతూ ఉండలేదు, కొంచెముగా ఊపిరి ఆడుతూ ఉంది, గుండెలో కొట్టుకోకుండా స్లోగా ఉంది, రొమ్ముకు రొమ్ములో సుస్తుగా ఉంది, గుండెలో సుస్తుగా ఉంది అని తెలుస్తుంది. అలాంటివి మన బాడీలో మన రొమ్ములో మన గుండెలో గుండెలో ఏమన్నా గుచ్చినట్లు కానీ నొప్పి అయినట్లు కానీ మనకి సుస్తు అయినట్లు కానీ మనకి ఏమో ఊపిరి తక్ తక్కువగా ఆడుతూ ఉంది, ఊపిరే ఆడుతూ ఉండలేదు అంటే మనము ఏమి చేయాలి? తమలపాకులు ఒక్కలు సున్నము నమిలి నమిలి ఒక్క కిత కానీ రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ ఇలాంటివి మనం నమిలి నమిలి ఉంచినాము అంటే కొంచెము ఉంటే అంతా బయట వచ్చేస్తుంది. కానీ జాస్తిగా ఉంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది. ఇంకా ఏమైనా జాస్తిగా మనకి రొమ్ములో ఉంది అంటే అది ఒక్క పూట్లు కానీ రెండు పూట్లు మూడు పూట్లు ఇలాగా రెండు దినములు కానీ చేస్తూ కూడా మనకి ఏమి తొందర ఉండలేదు. ఇలాంటిగా మనం నమిలి నమిలి ఉంచేసిందాము అంటే ఆ బాడీలో ఇన్ఫెక్షన్ అయ్యిండేది ఏంటి కానీ ఆ రొమ్ములో ఆ గుండెలో నొప్పి అయ్యేది, ఆ ఇన్ఫెక్షన్ బయటికి వచ్చేస్తుంది. కానీ ఇంకొక నొప్పి అవుతుంది, అది చాలా డేంజరు. అది చాలా ఇన్ఫెక్షన్ అయ్యింటే కానీ ఏమన్నా ఇలాంటి పాయిజన్ ఐటెంలు మన బాడీలో పోయింది అంటే కానీ ఇలాగ నొప్పి అవుతుంది. ఆ నొప్పి ఏమిటంటే ఒక రొమ్ములో కొట్టుకున్నట్లు నొప్పి అవుతుంది, కొంచెం నొప్పి అవుతుంది. మనం కూర్చున్నప్పుడు కానీ మనము ఇలాగ ఇలాగ ఆ పక్క ఈ పక్క తిరిగిందాము అంటే కానీ ఏమిటంటే ఇలా వంగినప్పుడు కానీ ఇలా నొప్పి అవుతుంది. అది చాలా డేంజరు, అది చాలా ఇన్ఫెక్షన్ అయ్యింది. అందుకని మనము ఏమి చేయాలి, ఆ ఇన్ఫెక్షన్కి ఏమి చేయాలి అంటే అలా ఇన్ఫెక్షన్ అయినప్పుడు తమలపాకులు ఒక్కలు సున్నము ఒక్క దినము కాదు రెండు దినములు తినాలి. రెండు దినములు ఎలాగా తినాలి? ఒక్క దినములో రెండు పూటలు మూడు పూటలు కానీ నాలుగు పూటలు కానీ నమలి నమలి ఉంచేసినాము అంటే ఆ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక అర్ధ అర్ధ భాగము ఆ బాడీలో ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. కానీ ఇంకా ఉంటుంది. ఆ రెండు ఆ మరుసనాడు కానీ ఆ తర్వాత ఆ రెండో రోజు కానీ మనం ఏమి చేయాలి, టిఫిన్ తిని కానీ మనము మధ్యాహ్నము కానీ సాయంత్రము కానీ ఇలాగ రెండు మూడు నాలుగు పూటలు నమిలి నమిలి ఉంచిందాము అంటే ఆ బాడీలో ఏమి ఎఫెక్ట్ ఉండలేదు. ఇలాంటివి ఇన్ఫెక్షన్లు రెండు మూడు నాలుగు రకములుగా ఈ హార్ట్ అటాక్, గుండె నొప్పి అనేవి ఇలాంటివి ఇన్ఫెక్షన్లు వస్తే కానీ ఎవరికైనా కానీ ఎప్పుడైనా కానీ అందరూ బాగుండాలి, కానీ ఎవరికి రాకూడదు. కానీ ఎప్పుడైనా ఎవరికైనా ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏమి చేయాలి? ఇలాంటివి సుస్తు అయినప్పుడు, మనకి ఊపిరి తక్కువ ఆడినప్పుడు, ఇలాంటివి వచ్చినప్పుడు ఏమి చేయాలి? అంత భిన్న ఇలాంటివి వచ్చినప్పుడు ఏమి తొందర కాకుండా బాడీకి మనకి ఏమి కాకుండా మనము తమలపాకులు ఒక్కలు సున్నము నమిలి ఉంచిందాము అంటే ఇలాంటివి సుస్తు కానీ ఊపిరి ఆడేది కానీ ఇలాంటివి మనకి బాగు అవుతాయి, మనకి మేలు అవుతుంది. కానీ ఇంకొకటి ఏమిటంటే ఇలాంటివి గుచ్చినట్లు అయ్యేది, ఇది నొప్పి అయ్యినట్లు ఇది ఇది అయ్యేది ఏమిటంటే ఇది ఇన్ఫెక్షన్ అయ్యిండేది మన తినే ఐటెంలో. అందుకని ఇది గుచ్చినట్లు మళ్ళీ బాగా అయినట్లు గుచ్చినట్లు ఇలాంటివి అవుతాయి. ఇది కూడా మనము తమలపాకులు ఒక్కలు సున్నము నమిలి నమిలి బిన్నె ఉంచేయాలి. ఒక మనకు అయినప్పుడు టకామని మనము అంగిడికి పోయి మనము ఉంచే ఇలాంటివి ఉంచేయాలి. మనము తిని మనము ఏమన్నా తినిండాము అంటే ఇలాంటివి జాస్తిగా ఐటెంలు ఒక అర్ధ గంట తర్వాతే మనకి తెలిసిపోతుంది. ఒక ఇరవై నిమిషాలు కానీ ఒక అర్ధ గంట ఒక అర్ధ గంట కానీ ఒక పదహైదు నిమిషాలే కానీ మనము తిని కూర్చో ఉండామంటే మనకి అర్థం అవుతుంది, ఏమో ఈడ గుచ్చినట్లు ఉంది అని. అప్పుడు ఏమి చేయాలంటే తమలపాకులు ఒక్కలు సున్ను నమిలి నమిలి ఉంచేయాలి. కానీ ఇంకొకటి ఎఫెక్ట్ ఏమిటంటే అది నొప్పి అయినట్లు బాగైనట్లు మన బాడీలో ఇవి వెనక పక్క కానీ, మనకి కుడి పక్క కానీ, ఎడమ పక్క కానీ ఇలా జాస్తిగా మనకి బాడీలో నొప్పి అవుతూ ఉంది అంటే ఇది పెద్ద ఎఫెక్టు, పెద్ద ఇన్ఫెక్షన్ అయిందని మనం దీనికి ఏమి చేయాలి? టకామని భిన్నమని ఎంత పని అయినా కానీ మనం ఇడిసేసి మనం ఏమి చేయాలి? అలాంటి పనులు వదిలేయాలి. ఎంత మంచి పెద్ద పని అన్నా కానీ మనం ఆ పని వదిలేసి మనము ఎలాగా వంటికి వస్తే మనము పోతాము, ఎలాగ మనకి లెట్రిను కానీ బాత్రూమ్కి పోయేది కానీ మనకి అర్జెంట్ ఉంటే మనం ఎలాగ పోతామో దాని దానికన్నా ఇంకా మనం అర్జెంటుగా మనము పోయి ఎక్కడన్నా అంగిడిలో కానీ మనం ఇంట్లో ఉంటే కానీ తమలపాకులు ఒక్కలు సున్నము మనము సున్నము ఒక పాకెట్ తీసుకుని మనం ఇంట్లో పెట్టిండాము అంటే అది ఏమి ఎన్ని దినములు ఒక సంవత్సరం కానీ ఉంటాయి. ఒక్కలు కానీ మనము ఆ ఒక్కలు మనము తీసుకొని ఒక కేజీ కానీ అర్ధ కేజీ కానీ ఒక కా కాలు కేజీ కానీ నూరు గ్రాములు కానీ ఇలాంటివి మనము తీసుకొని మనం ఇంటిలో పెట్టిండాము అంటే మనం ఇంట్లో పెట్టిండాము అంటే అది ఒక సంవత్సరం కానీ ఏమి చెడిపోకుండా అలాగే ఉంటాయి. కానీ బాగుండేవి ఒక్కలు సున్నము చూసి తీసుకోవాలి. సున్నములో కొన్ని చాలా ఎఫెక్ట్లు వస్తాయి. నిద్ర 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 జాస్తిగా వచ్చినట్లు ఇలాంటివి సున్నములు వస్తాయి. రాత్రిపూట కానీ కొన్ని సున్నములు ఇలాంటివి ఉంటాయి. ఒక్క పూట మనము ఆ సున్నములు తమలపాకులు ఒక్కలు వేసుకుని మనం తిని తిని మనం ఉంచినాము అంటే మనకి పది గంటలు కానీ మనకి తెల్ల పొద్దున్నే వరకు కానీ తెల్లవారే వరకు కానీ మనకి నిద్ర నిద్ర నిద్రే వచ్చేలేదు, మనకి నిద్ర రాదు. ఇలాంటివి సున్నములు కూడా ఉన్నాయి. కొంచెం మైండ్ ఎఫెక్టు, మనకి తల నొప్పి కానీ మనకి మైండ్లో అర్థమే అయ్యేలేదు మనము ఏమి చేస్తూ ఉంటాము అని ఇలాంటివి కూడా సున్నములో మిక్సింగ్లు వస్తూ ఉంటాయి. ఇలాంటివి కూడా చూసి తీసుకోవాలి. కొన్ని సున్నములు ఇలాంటివిగా ఉన్నాయి. ఆ సున్నము మనము నమిలి నమిలి ఉంచిండాము అంటే అది అందులో కూడా ఏమో కొంచెం రొమ్ములో నొప్పి అనేట్లు అవుతుంది. ఆ కొంచెం ఏమైనా రసము మన మన బాడీలో పోయిందంటే ఆ గుండెకి ఎఫెక్ట్ అవుతుంది. అలాంటివి సున్నములు కూడా వస్తూ ఉంటాయి. ఆ గుండెలో నొప్పి అయినట్లు ఇలాంటివి సున్నములు కూడా వస్తూ ఉంటాయి. కానీ ఒక్కలు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు కొన్ని కొన్ని కలర్ ఒక్కుల్లో కొన్ని బాగుండేవి వస్తూ ఉంటాయి, కొన్ని ఇన్ఫెక్షన్లు అయ్యిండేవి వస్తూ ఉంటాయి. అలాంటివి ఒక్కలు ఏ ఏమి అంటే కొన్ని ఒక్కలు కొన్ని ఒక్కలు ఏమిటంటే ఆ కలరు ఒక్కుల్లో బాగుండేవి ఉండాయి, కొన్ని ఇన్ఫెక్షన్ అయిండేవి వస్తూ ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్ ఏమిటంటే ఆ ఒక్కల్లో ఏమిటంటే కొన్ని ఒక్కలు మనము తినిండాము అంటే మనకి ఏమో ఆయాసం అయినట్లు ఇలాంటివి వస్తాయి. కానీ ఇంకొక ఇంకోటి ఏమిటంటే ఎఫెక్ట్ ఆ కలరు ఒక్కల్లో కొన్ని కొన్ని ఒక్కల్లో ఏమిటంటే ఆ మనము మనము నమిలి నమిలి ఉంచిండాము అంటే ఆ రసము ఏమన్నా ఒక చుక్క కానీ మన బాడీలో పోయిందంటే అది గుండెకి ఆ రొమ్ములో మన గుండెలో ఏమో కొంచెం గుచ్చినట్లు మనకు ఏమో నొప్పి అయినట్లు ఇలాంటివి ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. ఇంకొకటి ఏమిటంటే మనకి తుమ్ములు వచ్చినట్లు, తుమ్ములు పరిచయం అయినట్లు.
మనకు మనము అది తింటా ఉండము అంటే నమిలి నమిలి ఆ ముక్కులో నీరు కారుతా ఉంటుంది, కారుతానే ఉంటుంది. ఇలాంటివి ఇన్ఫెక్షన్లు కూడా ఒక్కలులో ఇలాంటివి రెండు మూడు నాలుగు ఎఫెక్ట్లు కూడా కలర్లో వస్తూ ఉన్నాయి. కానీ బాగుండేవి ఒక్కలు ఉన్నాయి కలరు ఒక్కల్లో, కానీ కొన్ని ఇన్ఫెక్షన్లు కూడా ఉన్నాయి. కానీ అది ఆ ఎఫెక్టు ఆ ఇన్ఫెక్షన్లు ఎవరికి తెలుస్తుందంటే అది అది చేసే తయారు చేసే వాళ్ళకి తెలుస్తుంది, అది నమిలి నమిలి ఉంచి తినే వాళ్ళకి తెలుస్తుంది ఇలాంటివి ఒక్కల్లో యాది బాగుండాయి అని. కానీ సాదాగా వస్తూ ఉంటాయి ఒక్కలు, అది తింటే కూడా బాగా అవుతుంది. కొంచెం కలరు వేసి అమ్ముతూ ఉండారు, అలాంటివి కూడా తింటే బాగు అవుతుంది. జాస్తిగా కలర్లు వేసి కలిపి అమ్ముతూ ఉండారు, అది తింటే కూడా మనం తిని నమలి ఉంచిండాము అంటే కూడా అది కూడా మనకి బాగా అవుతుంది. గుండె నొప్పి కానీ రొమ్ములో నొప్పి కానీ ఇలాంటివి జరగకుండా బాగు అవుతుంది. కానీ కొన్ని ఒక్కల్లో ఇలాంటివి ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. తమలపాకులు కానీ బాగుండేవి తమలపాకులు చాలా పాచిపోయిండేవి ఉంటే కానీ కొంచెం పల్చనగా ఒక జాస్తిగా జాస్తి దినములుగా ఉంటాయి. పల్చనుగా ఒక నెలవి ఇరవై దినాలు కానీ ఇలాంటివి పది దినాలు కానీ అవి చూసిండామంటే మన తమలపాకులు ఒక ఇన్ఫెక్షన్గా ఉంటాయి. అలాంటివి తినకుండా బాగుండేవి తమలపాకులు తినాలి. తమలపాకులు ఇలాంటివి ఈ కొన్ని తమలపాకులు ఇలాంటివి ఉంటాయి, దప్పముగా ఉంటాయి, అందులో ఏమో బుడకలు బుడకలు వచ్చినట్లుగా ఉంటాయి. అలాంటివి దప్పము తమలపాకులు మనము నమలి ఉంచిండాము అంటే మనము నోటులో వేసుకుంటా ఉంటేనే మనకి కారం అవుతుంది, మనకి తినేకి అయ్యలేదు, టకామని మనం ఉంచేస్తాము. ఇలాంటి తమలపాకులు మనము వేసుకోకూడదు. అలాంటివి నమలి ఉంచిండాము అంటే అవి అలాంటివి తమలపాకులు మనం నోటిలో వేసుకొని నమిలిండాము అంటే మన నోరులో లోగా లోపక్కలో సన్న సన్నగా ఇవి ఉంటాయి, నరాలు ఉంటాయి. ఆ నరాలు కట్ అయిపోతాయి. మనం ఏమైనా కారం ఐటెం తినిండాము అంటే మనకి చాలా తొందర అవుతుంది. అందుకని తమలపాకులు బాగుండేవి తీసుకొని నాటి తమలపాకులు కానీ బాగుండేవి తమలపాకులు కానీ నీటిలో కడిగేసి బట్టతో తుడిచేసి ప్లాస్టిక్ కవర్లో మనం పెట్టిండాము అంటే అవి పది దినాలు కానీ పదహైదు దినాలు కానీ ఒక వారము కానీ ఎనిమిది దినాలు దినములు కానీ బాగా ఉంటాయి. మనకి ఏమి తొందర ఉండలేదు. కానీ ఇలాంటివి మనకి ఎఫెక్ట్లు అయినప్పుడు ఇలాంటివి వాడిండాము అంటే ఎవరికి ఏమి తొందర ఉండేలేదు. ఇలాంటివి ఎఫెక్ట్, ఇలాంటివి గుండె నొప్పి కానీ, ఇలాంటివి రొమ్ములో నొప్పి అయినట్లు కానీ, ఇలాంటివి హార్ట్ అటాక్ కానీ ఎవరికైనా ఎప్పుడైనా రాత్రిపూట మనకి ఎవరి ఎవరికైనా ఇలాంటివి మనకి ఎప్పుడైనా రాత్రిపూట ఇలాగ అయ్యిందంటే మనము ఏమి చేయాలి? టకామని మన మన వీధిలో కానీ మన పాళ్యంలో కానీ మన ఎప్పుడైనా యా నగరంలో అయినా కానీ ఎక్కడన్నా కానీ ఒక ఒక ప్రావిజన్ స్టోర్లో ఒక దుకాణంలో పోయి ఒక చిల్లర అంగిడిలో కానీ మనము ఏమి చేయాలి? మనము పోయి ఆ అంగిడిలో తమలపాకులు ఒక్కలు సున్నము తీసుకొని వాళ్ళకి ఇచ్చిండాము అంటే ఎవరికి ఇలాగా నొప్పి అవుతుంది. వాళ్ళు నమిలి నమిలి తమలపాకులు ఒక్కలు సున్నం వేసుకొని ఒక నమిలి నమిలి ఒక గ్లాస్ అంతా ఊంచేసిండాము అంటే వాళ్ళకి ఏమీ తొందర అయ్యలేదు. ఒక అర్ధ దినము కానీ, ఒక మూడు నాలుగు ఐదు గంటల సేపు కానీ సమాలించుకొని వాళ్ళు ఉండవచ్చు, వాళ్ళకి ఏమీ అయ్యలేదు. కానీ అలాగా ఒక్క కిత మనము ఒక్క పూట తమలి నమలి నమలి తమలపాకులు ఒక్కలు సున్నము ఉంచిండాము అంటే అది అర్ధ భాగము బయటికి వచ్చేస్తుంది, కానీ ఇంకా ఉంటుంది. అప్పుడు ఏమి చేయాలి? అప్పుడు ఇంకొక కిత మనము నమిలి నమిలి ఉంచి ఉంచే నమిలి నమిలి తమలపాకులు ఒక్కళ్ళు సున్నము వేసుకుని నమిలి నమిలి ఉంచేసినాము అంటే అప్పుడు మనకి బాగా అవుతుంది. కానీ జాస్తిగా ఎఫెక్ట్ అయ్యింది అయితే కానీ మనం ఏమి చేయాలి? ఒక్క దినము రెండు దినములు ఇలాగ నమిలి నమిలి ఉంచేయాలి, లేకపోతే చాలా తొందర అవుతుంది. మనము చూస్తూ ఉండాము, మనము వింటూ ఉండాము, హార్ట్ అటాక్ అనేది ఎలాగ వస్తూ ఉండాయి. అక్కడ ఏమో రొమ్ములు నొప్పి అయినట్లుగా తెలుస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే సంభాళించుకుంటారు, ఏమో ఒకటి మనము వైద్యము చేసుకుని ఉండిపోతారు. తర్వాత మధ్యాహ్నము సాయంత్రము జాస్తిగా అయిపోతుంది. అప్పుడు ఏమి అవుతుంది, ఏమి జరుగుతుంది, ఎక్కడ పోతారు, ఎలాగ ఏమి అవుతుంది చాలామంది చూస్తూ ఉండారు. కానీ heart problem గురించి కానీ, హార్ట్ అటాక్ గురించి కానీ, గుండె నొప్పి గురించి కానీ మనము కొంచెమే చెప్పిండాము. అందుకని మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతులందరికీ Chand Basha chhota news chhota video channel video పక్కన సబ్స్క్రైబ్ వస్తుంది, దానికి ప్రెస్ చేస్తే మరికొన్ని వీడియోలు వస్తాయి, మీరు చూడవచ్చు. ఈ న్యూస్లో ఇంతే. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.